విజయవాడలో ప్రజల ప్రత్యేకమైన ఆశ మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఇప్పుడు మొదటి అడుగులు పడడంతో అందరిలో ఆసక్తి పెరిగింది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు మరింత వేగంగా ముందుకు సాగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం vijayawada metro rail ప్రాజెక్టుపై మరింత గట్టిగా ముందుకు సాగుతుంది. గతంలో మెట్రో ప్రాజెక్టు కోసం భూసేకరణ ప్రక్రియను అధికారులు ప్రారంభించాలని నోటిఫికేషన్ విడుదల చేసినా ఆ తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ అధికారులు మరోసారి భూసేకరణ పనులు ప్రారంభించారు. ఈ ప్రాజెక్టుకి కృష్ణా మరియు ఎన్టీఆర్ జిల్లాల్లో మొత్తం తొంభై ఎకరాల భూమి అవసరం. అందులో విజయవాడలో ముప్పై ఎకరాలు, మిగతా అరవై ఎకరాల భూమిని కృష్ణా జిల్లాలో సేకరించనున్నారు. అధికారుల ప్రతిపాదనలను ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్కు సమర్పించారు. ప్రాజెక్టులో భాగంగా మొదటి దశలో రెండు ప్రధాన కారిడార్లు నిర్మాణం. మొదటి కారిడార్ గన్నవరం నుంచి విజయవాడ బస్టాండ్ వరకు, మరొకటి పెనమలూరు నుంచి విజయవాడ బస్టాండ్ వరకు నిర్మాణం చేపట్టనున్నారు. ఈ రెండు మార్గాల్లో మొత్తం ముప్పై నాలుగు మెట్రో స్టేషన్లు ఆధునిక సాంకేతికతతో నిర్మించనున్నారు. ప్రయాణికుల రద్దీకి తగ్గట్టు ఆధునికమైన వసతులతో మెట్రో స్టేషన్ల నిర్మాణం జరగనుంది. కారిడార్ వన్ పిఎన్బిఎస్ నుంచి ప్రారంభమై Vijayawada railway station, Eluru road, Ramavarappadu మీదుగా హైవే టచ్ చేసి గన్నవరం వరకు ప్రయాణం చేస్తుంది. కారిడార్ టూ పిఎన్బిఎస్ నుంచి ప్రారంభమై Bandar road, Benz circle, Autonagar, Kannur, Poranki మీదుగా పెనమలూరు వరకు కొనసాగనుంది. అయితే మొదట ప్రభుత్వం నాలుగు కారిడార్లు నిర్మించాలని ప్రణాళికలు రూపొందించిన ప్రస్తుతానికి రెండు కారిడార్లపై దృష్టి సారించింది. అందులో ముఖ్యమైన జంక్షన్ పిఎన్బిఎస్. ఇక్కడే రెండు కారిడార్లు కలుసుకుని విజయవాడ ట్రాఫిక్ తగ్గించేందుకు దోహదపడతాయి. పిఎన్బిఎస్ మెట్రో జంక్షన్ గా మారి రెండు కారిడార్లు ఇక్కడ కలుసుకోవడంతో ప్రయాణ సౌలభ్యం పెరుగుతుంది. ఇప్పటికే భూసేకరణ పనులు మొదలైనప్పటికీ ప్రాజెక్టును వేగంగా ముందుకు తీసుకెళ్లేందుకు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల కలెక్టర్లు మెట్రో రైల్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. భూసేకరణ ప్రక్రియను వేగంగా పూర్తి చేసి ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. vijayawada metro రైల్ వస్తే ట్రాఫిక్ జామ్ల నుంచి తప్పించి ఆధునిక ప్రయాణ అనుభూతిని అందించనుంది. ఈ మెట్రో ప్రాజెక్ట్ కొంత సమయం పట్టొచ్చు, కానీ భవిష్యత్తులో మెట్రో ట్రాక్ మీద విజయవాడ స్వప్నం పరుగులు తీయనుంది. ఈ vijayawada metro rail project గురించి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.